హిమాలయ శిఖరాలపై సాయంకాలం మబ్బులు కమ్ముకున్నాయి. మంచు తుమ్మెదల్లా మృదువుగా తాకుతున్న ఆ పర్వతం మధ్యలో ఒక గుహ. అక్కడ శివుడు ధ్యానంలో కూర్చున్నాడు. సమస్త బ్రహ్మాండం శాంతిగా ఉంది, కానీ ఆ శాంతం వెనుక ఎక్కడో ఒక అంతరంగం కదిలింది. మనస్సు లేనివాడు నేనే అని వారు అంటారు అని ఆయనలో ఆలోచన. కానీ ప్రేమను కూడా సృష్టించేది నేనే, మాయను కూడా నేనే సృష్టించాను. అయితే ఈ ప్రపంచం ఎందుకు ప్రేమతో బాధపడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఆలోచన సముద్రం గాఢమైపోయింది. ఆయన తపస్సులో ఉన్న కళ్ళు లోపలికి వెళ్ళాయి. అక్కడ కనిపించింది ప్రపంచం మొత్తానికి ప్రతిబింబం. ఆ క్షణంలో పార్వతీదేవి హిమంతులని ప్యాలెస్లో ఉంది. గదిలో కూర్చొని ఉంది. రేపు ఆమెకు శివునితో వివాహం. కానీ ఆమె ముఖంలో కేవలం ఆనందం మాత్రమే కాదు, భయం కూడా ఉండేది. ఆయన నిశ్శబ్దం నాకు భయం కదిలేస్తుంది తండ్రి అంది పార్వతి హిమంతుని వైపు చూస్తూ. ఆయన నన్ను ప్రేమిస్తాడా లేక సృష్టి కోసం నన్ను అంగీకరిస్తాడా అని అంటుంది. హిమంతుడు మృదువుగా నవ్వాడు. పార్వతి, శివుని ప్రేమ మాటల్లో ఉండదు, ఆయన చూపే నిశ్శబ్దమే ప్రేమ అని అంటాడు. ఇంతలో శివుడి గుహలో ఆలోచనలు వలయాలుగా మారాయి. నేను పరమశివుడు, నాకు కావాల్సింది ఏమిటి? ప్రేమ, మమకారం లేక కేవలం సత్యమా అని ఆలోచిస్తూ ఉంటాడు. కన్ను మూసిన ఆయన గుండెల్లో నుండి ఒక స్వరం వినిపించింది. సత్యం ప్రేమ కన్నా శక్తివంతమేమో, కానీ ప్రేమ లేక సత్యానికి అర్థం లేదు అని అంటారు. ఆ క్షణం ఆయన కళ్ళల్లో కన్నీరు జారింది. అది సృష్టి మొదటి కన్నీరు. ఆ కన్నీరు భూమిపై పడినప్పుడు ఒక కొత్త పుష్పం మొలిచింది. ఆ పుష్పం పేరు నీలకమలం. సముద్రపు నీలం, కానీ లోపల అగ్నిలా తపంతో ఉండేది. ఆ పుష్పాన్ని చూస్తూ శివుడు నవ్వాడు. ఇది నా హృదయమా లేక పార్వతి హృదయమా అని అంటాడు. ఆ రాత్రి హిమంతుని ప్యాలెస్లో దీపాలు వెలిగాయి. దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ సిద్ధమయ్యారు. కానీ పార్వతి శంకరునిపై ఇంకా శివుడు నిశ్శబ్దంగా ఉన్నాడు. బ్రహ్మ వచ్చి అడిగాడు, ప్రభు, రేపు మీ వివాహం, మీరు ధ్యానం ఎందుకు విరమించట్లేదు అని అంటాడు. శివుడు మృదువుగా నవ్వి, బ్రహ్మ, ప్రేమ కూడా తపస్సే. నేను ఇప్పుడు ఆమెకు ధ్యానమిస్తున్నాను, కానీ ఈసారి ధ్యానం సృష్టి కోసం కాదు, ఆమె కోసమని అంటాడు. బ్రహ్మ విస్మయంతో నిలిచిపోయాడు. ఆయన కన్నులలో కాంతి మెరుస్తుంది. ప్రభు, మీరు ప్రేమ గురించి మాట్లాడుతున్నారా అని అంటాడు. ప్రేమ కాదు, కరుణ గురించి అన్నాడు శివుడు. ప్రేమ మనల్ని ఒకరితో కడుతుంది, కరుణ మనల్ని ప్రపంచంలో కడుతుంది.
ఆ మాటలతో గాలి మెల్లగా కదిలింది. గుహ గోడలపై ఓ శబ్దం ప్రతిధ్వనించి ఓం నమఃశివాయ అంది. సృష్టి అంతా ధ్వనితో కరిగిపోయింది. శివుడు లేచాడు. కళ్ళ దగ్గర గంగ ప్రవహించింది. ఆయన అడుగులు మేఘాలను తాకాయి. ఆ రాత్రి దేవతలకే అర్థం కాని ఒక కొత్త శక్తి పుట్టింది. ప్రేమ, కరుణ మరియు నిశ్శబ్దం మిళితమై శిష్యత్వం అయ్యింది. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియో ఒక చిన్న లైక్ చేసుకోండి.